పిశాచాः సర్వతో దిశం
సర్వేషామవిరోధేన బ్రహ్మకర్మ
సమారభే.
చందన సిద్ధార్థ భస్మదూర్వకుశాక్షతాన్ సప్త వికీరాన్ మంటప అభ్యంతరే వికీర్య. ఓం బ్రాహ్మణే సుమృతకం హితం
తేన దేవా పవిత్రేణ
ఆత్మానం పునతే సదా పావమాన్యః పునంతు మా
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం
శతోభ్యామగం హిరణ్మయం
తేన బ్రహ్మవిదో వయం
పూర్వం బ్రహ్మ పునేవ సమీచ్యా
యమో రాజా ప్రమణాభిः పునాతమా
జాతవేద అథ భూతబలిం దద్యాత్. ఓం
ఇది తీసి అటు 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 పక్కన.
తేభ్యో బలిం పుష్టికామో హరామయి పుష్టిం
బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు స్వాహా.
భూతేభ్యః సాంగేభ్యః సాయుధేభ్యః సవాహనేభ్యః సశక్తికేభ్యః సపత్నీపుత్ర పరివార సమేతేభ్యః ఇమం బలిం భుంక్ష్వ అధ్వరం రక్ష మాం రక్ష యజమానగో రక్ష శాంతికర్తార పుష్టికర్తార తుష్టికర్తార వృద్ధికర్తార కళ్యాణకర్తార వరదో భవ. ఇమం సపీత కూష్మాండబలిం సమర్పయామీతి సాక్షదోదకం విసృజేత్. అనేన బలిదానేన భూతేభ్యః ప్రియంతా యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః ఉదకం విసృజేత్. ఓం క్షేత్రపాల మహాబాహు మహాబల పరాక్రమ
క్షేత్రాణాం రక్షణార్థాయ బలిం గృహ్ణామి నమో నమః.
ఓం యత్తే వాదేవ హేళనం
హేళనం
దేవాసశ్చ కుర్వా వయం అగ్నిర్మాతస్మాదేన సహ విశ్వాన్ ముంచన్త్వగుంహసః.
అగ్నిర్మాతస్మాదేన సహ
అందరూ కుడికాలు పెడుతూ లోపలికి ప్రవేశం చేయాలి.
ఓం సప్తాష్టాశీతి సహస్రాణాం
ద్విజ గురుదైవ
గురుః తదండధర నిషాధర పాశపాని సమీరణ వైశ్రవ శిశేఖరాణాం ఆయుష్మతః కమలాసనస్థ లక్ష్మీనారాయణస్య ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య తేజస్వినస్య దితుః ప్రజ్ఞాగురోసుర గురో పుష్పసాయకస్య హరిశ్చంద్రస్య దూర్వావీరస్య కార్తవీర్యస్య మృకండమునితనయస్య మార్కండేయస్య తపోనిష్ఠస్య అంబోనికుంభిరతర విజృంభనస్తంభనస్య ఏకాదశ రుద్రాణాం ద్వాదశాదిత్యానాం విశ్వేషాం సర్వేషాం అష్టవినాయకస్య ప్రసాదేన.
స్వామి, మీరు పైన షర్ట్ వేసుకొని లోపల ఉండకండి, బయటకు వెళ్ళండి. లుంగి కట్టుకోండి. ఇప్పుడు ప్రవేశం అవుతున్నది, అక్కడి నుంచి తీసుకోండి కావాలంటే.
అందరూ కూడా కుడికాలు పెట్టి మళ్ళీ అయ్యగారితో లోపలికి రావాలి. సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుచంద్ర తారా బలం ధ్రువం దేవరాజావరణో.
పూజ చేస్తున్నా స్వామి. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం అగ్నిశ్చరాష్ట్రం వార్యతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా.
ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. లం పృథివీ తత్వాత్మికేభ్యः గంధం పరికల్పయామి.
లం ఆకాశతత్వాత్మికేభ్యः పుష్పం పరికల్పయామి.
యం వాయుస్తత్వాత్మికేభ్యः ధూపం పరికల్పయామి.
లం తేజస్తత్వాత్మికేభ్యः దీపం పరికల్పయామి.
వం అమృతత్వాత్మికేభ్యः అమృతోపహారాన్ పరికల్పయామి. సం సర్వతత్వాత్మికేభ్యः సర్వోపచారార్థమక్షతాన్ పరికల్పయామి.
అగ్నిః
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం
దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతససితరసే నమః.
దుర్గాని విశ్వా
పృథ్వీ బహుళానముర్వీ భవాదోకాయుతరయాయ సంయోః.
విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్న నామాదురితాతిపర్షే
అగ్నే అగ్నిమన్మనసారుణానోऽస్మాకం
పునరాదికగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సదస్తాత్.
సవః పరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్
ప్రప్నోషి కమేత్యో.
మాత్రమహోభిः
శూరదేవానవర్తాసో
భీమన్నగాం వారయంతే
ఏతోన్వింద్రం స్తవామేశానం వస్వస్వరాజో
నాధాసామర్దిషన్నः
సఖే బోధివాసుపతే సఖీనాం.
రణం కృధిరణకృత్సత్య సుష్మా భక్తే ధియాభాయ న్యాయే అస్మాన్.
ఓం స్వారిష్టయా మదిష్ఠయా వార్యో ఆమి మహావాసవిత్పశ్చివర్ధానः సనస్య రత్నయస్తురः నోమారోషోధూర్తిః ప్రణం మర్త్యస్య రక్షాణో బ్రహ్మణస్పతే సఖా వీరో నరిష్యతి యమింద్రో బ్రహ్మణస్పతిః. సోమ ఇంద్రశ్చ.
ఓం వైశ్వాన.